కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మెగా డిఎస్సీ పోస్టులు భర్తీ చేశారు అలాంటి వికలాంగులకి సహాయం చేసినాడు మా చంద్రబాబు గారి ల్యాండ్ టైటిల్ యాక్ట్ వద్దన్నాము రద్దు చేశారు ఐదు రూపాయలకి భోజనము ఆకలి తీరుతున్నారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి నాలుగు వేలు ఇస్తున్నారు మూడు నెలల నుంచి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఒకటో తారీఖున జీతం తీసుకుంటా ఉన్నారు మా రైతుకి చాలా ఆశాజనకంగా ఉంది పంచాయతీలకి కావాల్సిన నిధులు కేటాయించారు అనుకోకుండా వరద నీరు కాలనీ మొత్తం వచ్చి ముంతేచ్చేసరికి మేము చాలా భయపడ్డామండి కానీ మాతో పాటు మంత్రులు అధికారులు అందరూ పది రోజులు నిద్రాహారాలు మాని మాకు సాయం అందించారు ముఖ్యమంత్రి గారితో సహా మాకు అందరూ అండగా ఉన్నారు అందుకే ఇది మంచి ప్రభుత్వం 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 అందుకే ఇది మంచి ప్రభుత్వం